సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad. Two hundred square yard at just rupees three lakh seventy thousand. Kadapa జిల్లాలో వరుస దారుణ హత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో ఒక రూపాయి కోసం హత్య చేసిన ఘటన మనకు గుర్తుంది కదా. ఇప్పుడు యాభై రూపాయల కోసం ఘర్షణకు దిగాడన్న కోపంతో నిందితుడు ఓ వ్యక్తిని హత్య చేశాడు. పోలీసులు, స్థానికులు వివరాల ప్రకారం పులివెందుల పట్టణంలో నగరిగుట్ట ప్రాంతంలో ఇరవై తొమ్మిదేళ్ల నాగార్జున, బషీర్ ఎదురెదురుగా ఉన్న నివాసాల్లో తమ కుటుంబ సభ్యులతో జీవిస్తున్నారు. ఇద్దరూ రోజు కూలీ పనులు చేసుకుని వాళ్ల కుటుంబాలను పోషించుకునేవారు. శుక్రవారం నాడు వీరిద్దరూ మరికొందరితో కలిసి ఓ ఇంట్లో పేకాటాడారు. పేకాటలో యాభై రూపాయలకు సంబంధించి ఇద్దరి మధ్య గొడవ చోటు చేసుకుంది. ఈ గొడవలో బషీర్పై నాగార్జున చేయి చేసుకోగా అక్కడున్న వారు అడ్డుకుని సర్ది చెప్పి అక్కడి నుంచి పంపేశారు. అయితే శనివారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఇంటి బయట నిద్రిస్తున్న నాగార్జునను బషీర్ రోకలి బడిదతో తలపై దాడి చేశాడు. అక్కడే నిద్రిస్తున్న నాగార్జున భార్య కేకలు వేయడంతో బషీర్ పారిపోయాడు. నాగార్జునను స్థానికులు వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు మెరుగైన చికిత్స కోసం బెంగళూరు తీసుకెళ్లమని చెప్పడంతో నాగార్జునను అంబులెన్స్ లో బెంగళూరుకు తరలిస్తుండగా మార్గం మధ్యలో నాగార్జున మృతి చెందాడు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న బషీర్ కోసం గాలిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.